Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
No logics, no emotions, only entertainment. మిమ్మల్ని పొట్ట చెక్కలయ్యేలా నవ్వించే బాధ్యత మాది. ఇంకా మీరు మర్చిపోండి అంటున్నారు సితార ఎంటర్టైన్మెంట్స్. ఎందుకంటే వాళ్ళ బ్యానర్ నుంచి మన మ్యాడ్ కుర్రాలు మళ్ళీ వచ్చేస్తున్నారు కాబట్టి. మ్యాడ్ స్క్వేర్ టీజర్ విడుదలైంది. మరి అదెలా ఉందో చూద్దామా?
చూస్తున్నారుగా, డీడీ అండ్ బ్యాచ్ మరోసారి వచ్చేశారు. ఏడాదిన్నర కింద ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి సంచలన విజయం సాధించిన సినిమా మ్యాడ్. యూత్ఫుల్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రానికి కళ్యాణ్ శంకర్ దర్శకుడు. నార్నె నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ హీరోలుగా కంటిన్యూ అయ్యారు. కమెడియన్ విష్ణు వాళ్లకు తోడున్నారు. మ్యాడ్ స్క్వేర్ అనౌన్స్ చేసిన రోజు నుంచే అంచనాలు భారీగా ఉన్నాయి. మ్యాడ్ ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ కంటే మ్యాడ్ స్క్వేర్లు డబుల్ డోస్ ఉంటుందని నమ్మకంగా చెప్తున్నారు మేకర్స్. టీజర్ చూస్తుంటే ఇచ్చిన మాట నిలబెట్టుకునేలాగే కనిపిస్తున్నారు. ఫ్రెండ్ పెళ్లికి వచ్చి ఆ తర్వాత గోవా ట్రిప్ వెళ్తారు హీరో అండ్ బ్యాచ్. అక్కడ జరిగిన ఫన్నీ మూమెంట్సే మ్యాడ్ స్క్వేర్ కథ. మ్యాడ్ అంతా కాలేజీలోనే జరిగే కథ. కానీ సీక్వెల్లో కథ స్పాన్ పెరిగిందని అర్థమవుతుంది. టీజర్లో ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే హీరోయిన్స్ ఎవరిని చూపించలేదు. కేవలం హీరోల అల్లరినే హైలైట్ చేశారు. మార్చి ఇరవై తొమ్మిదిన మ్యాడ్ స్క్వేర్ విడుదల కానుంది. మరి ఈసారి డీడీ అండ్ బ్యాచ్ చేయబోయే రచ్చ ఎలా ఉండబోతుందో చూడాలిక.